మనోరమే సహస్రనామ తమ వరాన రామ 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 అని మూడు మాటలు అంటే చాలు పార్వతి విష్ణువు యొక్క సహస్రనామములు చెప్పేసినట్టే సంస్కృత భాషలో అక్షరాలని అందులోకి మార్చేటటువంటి సంప్రదాయం ఉంది రా రెండు మా ఐదు రామ అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదు పది పది రెండు ఇరవై ఇరవై ఐదు రెండు రెండు వందలు వంద రెండు రెండు వందలు రెండు వందల ఐదులు వెయ్య సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన అందుకని ఒక్క రామనామాన్ని మూడు మాట్లు పలికితే సహస్రనామ తత్తుల్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్పేసినట్లే అంత గొప్ప నామము ఆ నామాన్ని ఎలా పలకచ్చు అని అని అడిగారు బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన ఏదో ఎకసక్కంబనకైన పజ్య గజ్య గీత భావార్థములనైన కమలనయ్యను పిలువ కలుష హరము రామనామాన్ని మీరు ఏదో పిల్లాడికి పేరుగా పెట్టుకుని ఒరే రామా ఇలారా రామా ఇలారా అని పిలిచినా సరే పాపహారం బిడ్డ పేరు పెట్టి పిలిచిన మధ్యలో ఏదో ఆటలాడుకుంటూ రాముడు లక్ష్మణుడు అని పేరు పెట్టుకునే రామారామ అని పిలిచినా సరే లేదు పద్య గద్య గీత భావార్థములనైనా ఎప్పుడైనా సరే పద్యంలోనో గజ్యంలోనో గీతలోనో ఎక్కడో అక్కడ రామనామని చెప్పుకుంటే రామనామం వ్రాస్తే చాలు అంత గొప్పది శ్రీరామనామం లోకంలో తారకము అన్న మాట రెండిటికే వర్తిస్తుంది ఒకటి ప్రణవం ఒకటి రామనామం రామనామం చెప్తూ శరీరం ఎవడి విడిచిపెట్టేస్తాడో వాడి తారకం అంటే సంసారమును దాటిపోతాడు మోక్షానికి వెళ్ళిపోతాడు రామనామము అంత గొప్ప నామము ఆ నామము నుంచారు అందుకే పోతనగారు అంటారు భాగవతంలో ఏదో ఆ నామము ఎంత గొప్పది అంటే కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులం ప్రేలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట ఆర్తులై తులిన చోట విష్ణు భవదూరిని పేర్కొని రేని పైన ఆ కాలుని యాతావితది పొందరు పునరు దుఃఖభావముల్ అంటారు ఆఖరికి నామం అనేటటువంటిది ఎప్పుడు చెప్పుకోవచ్చు అంటే దానికే మడి తడి ఆచారం కూర్చున్నాడా నించున్నాడాతో సంబంధం లేదు ఆఖరికి ఏకవస్త్రంతో ఉండి రజస్వలా దోషంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవి ఎలుగెత్తి భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచింది పరిగెత్తుకొచ్చాడు సావుకి దగ్గరిగా ఉండి ఇక నోటి వెంట మాట రాని స్థితిలో గజేంద్రుడు భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచాడు పరిగెత్తుకొచ్చాడు అందుకే స్వామి పిబరే రామరసం అంటారు తాగే రామరసాన్ని అంటారు శ్రీరామనీ నామం ఎంత రుచిరా ఎంత రుచి ఎంత రుచి ఎంత రుచిరా పాలు మీగడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామని నామం ఎంత రుచిరా అంటే రామనామం రుచి ఏమిటంటే కైతం మీ దేశం నోట్లో పెట్టుకోవచ్చు అని కాదు పెరుగు తేనె పళ్ళరసం ఇలాంటివి నాలుక మీద వేసుకున్నప్పుడు నాలుక మీద ఉండేటటువంటి రసాంకురములు దాని యొక్క రుచిని చెప్పినప్పుడు పరవశించినటువంటి మన మనసు ఏ స్థితిని పొందుతుందో రసాంకురములతో ఉన్న నాలుక కేవలం బాహ్య పదార్థముల యొక్క రుచి చెప్పడం కాదు రామ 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 అని శ్రీరామనామం చెప్పడంలో ఉండేటటువంటి పారవస్యాన్ని పొందిన నాడు శ్రీరామ నీ ఎంత రుచిరా అప్పుడు ఆ రామనామం యొక్క రుచి తెలుస్తుంది తారకనామం రామనామం రామనామం పలికినంత మాత్రం చేత ఎప్పుడు పలకచ్చు అంటే కూలిన చోట గడప తగిలి పడిపోయాడు రామా అన్నాడు చాలు వాడు అదృష్టం కూలిన చోట కొట్టబడి కుట్టిన చోట ఎవరో వెనక నుంచి కొట్టారు కింద పడిపోయాడు రామా అంటూ పడిపోయాడు తరించిపోయాడు కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులను ప్రీలిన చోట నూట నాలుగు జ్వరం వచ్చి పడిపోయి ఉన్నాడు ఆ పలవరించేటప్పుడు రామా రామా అని పలవరిస్తున్నాడు వాడు ఉన్నతగతులు పొందుతాడు మహాజ్వరాదులను ప్రీలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట అలా వెళ్ళిపోతుంటే బొస్సుల పాముచ్చి పడగెప్పింది శ్రీరామ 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 తరిస్తాడు రక్షింపబడతాడు సర్పముఖ పీడలు పొందిన చోట విష్ణు భవదూరిని పేర్కొని లేని ఆ పైన ఆ కాలుని యాతనాతతి పొందరు పూనరు దుఃఖభావముల్ యమధర్మరాజు గారి యొక్క పాశం వాళ్ళ మీద పడదు రామనామం అంత గొప్ప నామం అందుకే అటువంటి నామాన్ని సదా స్మరించి శ్రీరామనామాన్ని మనసులో అనుకుంటూ శ్రీరామనామాన్ని వ్రాసినంత మాత్రం చేత రామచంద్ర ప్రభువే మనం చేరుకోవలసినటువంటి స్థితిని నిర్దేశిస్తాడు మహానుభావుడు గుంటూరులో ఆంజనేయులు గారని ఉండేవారు ఆయన ఏం పెద్ద చదువుకోలేదు ఎప్పుడూ శ్రీరామనామే అలా శ్రీరామ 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 వ్రాస్తూనే ఉండేవారు ఆఖరికి ఆయన పుస్తకాలన్నీ రామనామం రాసినవన్నీ బండిలో పెట్టుకుని రామనామ జపం చేస్తూ భద్రాచలం వెళ్ళారు భద్రాచలం వెళ్ళి ఆ రోజు సాయంకాలం రామచంద్రమూర్తి యొక్క దేవాలయంలో రామనామం ఇచ్చేద్దాం అనుకున్నారు ఇవాళ ఎందుకు లేండి ఇక్కడ ఏదో సప్తాహం చేద్దాం అనుకుంటున్నాం కదా రేపిద్దాం ఏకాదశి వస్తుంది కదా అన్నారు ఏమోనయా ఏ క్షణం ఎవరికి తెలుసు ఇచ్చేసేద్దాం అన్నారు ఆ రోజు రాత్రి రామచంద్రమూర్తికి రామనామం అంతా సమర్పించి మరునాటి నుంచి క్రతువు ప్రారంభమవుతుంది భద్రాచలంలో వచ్చి యజ్ఞ భాగం దగ్గర నించున్నారు లోపల రామచంద్రమూర్తి దేవాలయంలో గంటలు మోగి అక్కడికి దగ్గరలోంచి ఆ స్వామి వైభవం ఆ కీర్తన వినపడుతూ నీరాజనం కనబడుతోంది ఆ నీరాజనం వంక చూస్తూ అలాగే నిలబడి రామ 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 అంటూ శరీరం వదిలేశాడు ఆయన తన పెళ్లికి కూడా మంగళతోరణాలు కట్టద్దు అని మావిడాకులు కట్టించకుండా తన స్నేహితులతో రామనామం కాగితాల మీద వ్రాయించి రామనామాన్ని తోరణాలుగా కట్టించుకున్నాడు అంత రామనామోపాసక ఎంతమందో నా దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయో చరిత్రలో కపవాత పైత్యాలు కప్పేసి ఇంకా చచ్చిపోతాడన్న వాళ్ళు ఎలాగో చచ్చిపోతాడని రామనామం రాసుకుని బతికేసి భద్రాచలం వెళ్ళి సమర్పించి తర్వాత పెళ్లి చేసుకుని భార్యా పిల్లలతో సుఖంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు రామనామం అంత గొప్ప నామం శ్రీరామనామం రాయడం శ్రీరామనామం పలకడం అంత గొప్పది అందుకే కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి వారు ఏ ఊరు వెళ్ళినా సరే పిల్లలు కనపడితే వాళ్ళందరినీ కూర్చోపెట్టి గుండ్రంగా రామ రామనామం రాయమని ఎవరు ఆ ఇచ్చిన సమయంలో ఎక్కువసార్లు గుండ్రంగా వ్రాసారో వాళ్ళకి బంగారు మాడ ఇచ్చేవారు ఆ తర్వాత వెండి మాడ తర్వాత రాగిమాడ మిగిలిన వాళ్ళకందరికీ కూడా మాడలిచ్చేవారు ఈ మధ్య మేము శ్రీరామనవమి నాడు అయ్యప్ప స్వామి దేవస్థానంలో పిల్లలందరితో అలాగే రామనామం వ్రాయించి మాడలిచ్చాం రామనామం అంత గొప్పది